హలో, ఎస్ఐ గారా మాట్లాడేది? కాదురా, నేను పాత ఇనుప సామాను కొనుక్కునేటోడిని. ఇక్కడ జైల్లో సరాకలు సినిమా ఎక్కినాయంటే సెకండ్ హ్యాండ్లో తీసుకుపోయేందుకు వచ్చిన. కిలకెంత సార్? 30. దుకాణం ఏడుంది సార్? ఏం మాట్లాడుతున్నావు రావులే? ఎస్ఐ రామచందర్. నమస్తే వెట్. నమస్తే సార్, సారీ సార్. ఏమైంది చెప్. నా పెళ్ళం కనబడతలేదు సార్ 3 రోజుల నుండి. నా పెళ్ళం కూడా నన్ను ఇడిసబెట్టిపోయింది ఇలా పొద్దుగాల. సారీ సార్, ఎందుకు? నా బండిది టైర్ పంచర్ అయిందిరా, దాని స్కూటీ మీద స్టేషన్లో ఇడిసబెట్టిపోయింది సార్. అది ఇడిసబెట్టు గాని సద్దమే చూసినావా? గాడెందుకుంటుంది సార్ 3 రోజుల నుండి? బూజు దులుపంగా సక్కరచ్చి పడిపోయింది కావచ్చురా. లేదు సార్. ఓకేరా. మనిషి కలర్? సామనలుపు సార్. ముక్కు? నడి ముక్కు సార్. చెవులు? తప్ప చెవులు. మెడకాయ? కనిపించదు సార్, మనిషి దొడ్డు ఉంటుంది కదా. ఓకేరా, సేమ్ కావాలనా? అట్లా కూడా ఉంటుందా సార్? మజా చేసిండ్రా. Okay sir. ఏమ్రా మాట వెళ్తలేదు, బువ్వ తినలే? తినలేదు సార్ ఇంకా. ఏం కూరరా? పచ్చపప్పు సార్. అబ్బా, పచ్చ పప్పుల వక్కకారం వేసుకొని తింటే ఏముంటుందిరా టేస్ట్. ఆడువారి మాటలకు అర్థాలు సినిమా పెట్టు, నేను అత్తున్నా, తినుకుంటా మాట్లాడదాం.